నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా శ్రీ స్వామివారిని దర్శించుకున్న సినీ గేయ రచయిత శ్రీ సుభాష్ చంద్రబోస్ స్వామివారిని దర్శించుకున్నారు వీరికి స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు శేషవస్త్రం చిత్రపటాన్ని అందజేసిన పూతల పట్టు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ మరియు దేవస్థానం ఈవో శ్రీ పెంచల కిషోర్ గేయ రచయిత సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ స్వామివారి వైభవం విశిష్టత గురించి పాట రూపంలో రచించి త్వరలో కాణిపాకంలో స్వామివారికి అందజేస్తానని తెలియజేశారు అందరికీ నమస్కారం భక్తులందరికీ చాలా సంతోషంగా ఉంది కాణిపాకం ఇంతమంది రెండు సార్లు వచ్చాను ఒకసారి భార్య పిల్లలతో వచ్చాను నేను ఒకసారి వచ్చాను ఒంటరిగా ఇప్పుడు ఈసారి మూడోసారి రావడం ఈ మూడోసారి చాలా ప్రత్యేకత ఉంది విశిష్టత ఉంది ఈసారి చాలా ఘనమైన స్వాగతం ఘనమైన గొప్ప ఆదరణ ప్రేమాభిమానాలతో నన్ను ఆహ్వానించారు స్వాగతించారు చాలా సంతోషం ఇందుకు కారకులైన మన ఎమ్మెల్యే మురళి గారికి మిత్రులు గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను చాలా ఏదో ఒక తెలియని స్పందన గొప్ప అనుభూతి అనిర్వచనీయమైన అనుభూతి కలిగింది ఈసారి లోపల కాసేపు అలా గర్భగుడులోకి ప్రవేశించిన తర్వాత ఆయన లీలలు ఆయన గొప్పతనం అంతా చెప్తా ఉంటే మనసులో అంతా ఒక రకమైన భక్తిభావం ఉప్పొంగింది నేను ఇప్పుడు స్వామి మాలలో దీక్షలో ఉన్నాను ఈ దీక్షలో క్షేత్ర దర్శనం ఒకసారి చేసుకోవాలన్నారు నాకు కుదరలేదు కానీ ఈరోజు ఈ కార్యక్రమం వీళ్ళ కార్యక్రమానికి వచ్చాను కాలేజీకి దాంతో మురళిగారు తీసుకొని వచ్చారు ఇక్కడికి క్షేత్ర దర్శనం నాకు ఈ విధంగా వీళ్ళ ద్వారా సాధ్యమైంది చాలా ఆనందంగా ఉంది ఇప్పుడే అంత అయిన తర్వాత ఆశీర్వచనం అయిన తర్వాత కాణిపాకం గణపతి మీద ఏదైనా ఒక పాట రాయమని మనాళ్ళు ఈవో గారి అడిగారు నాకు వెంటనే నాలో నాలో ఒక మంచి స్పందన మొదలైంది తప్పకుండా రాసిస్తాను నేను తప్పకుండా నేను ఒక మంచి పాట రాసి దాన్ని స్వరపరిచి నేనే సొంతంగా రికార్డ్ చేసి త్వరలో తీసుకొని వచ్చి ఇక్కడికి మళ్ళీ మన అందరి సమక్షంలో ఆ పాటను గణపతి ముందు మనం దాన్ని ఆవిష్కరించుకుందాం ఆ పాట చిరకాలం ఈ ఈ దేవాలయంలో ఈ ప్రాంగణంలో మోగాలి నా నా వంతు నేను భగవంతుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదానికి నేనేదో నా కవిగా నేను చేయగలిగింది అదొకటే నా పూజా కుసుమం నా పాటలనే నా గేయ కుసుమాన్ని ఆయన పాదాల ముందు తప్పకుండా నేను ఉంచి ప్రార్థించాలని నా కోరికగా ఉంది తప్పకుండా త్వరలో ఇది అవుతుంది ఆ శక్తి గణపతే నాకు ప్రసాదిస్తాడు మరొకసారి ఇంత గొప్ప సందర్శనకు గొప్ప దర్శనానికి నన్ను పాత్రుల్ని చేసిన మిత్రుడి అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను Saya a s m